మహబూబ్ నగర్ నగరంలోని రాజేంద్రనగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన సాయి కిరణ్ ఎండోక్రైన్ అండ్ గ్యాస్ట్రో సూపర్ speciality హాస్పిటల్లో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహబూబ్ నగర్ మెడికల్ హబ్గా అభివృద్ధి కావడం సంతోషంగా ఉందన్నారు. మహబూబ్ నగర్లో అన్ని రకాల అధునాతన సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ఇప్పుడు మహబూబ్ నగర్ ప్రజలకు అందుబాటులోకి వచ్చాయని ఆయన చెప్పారు. వైద్యుడంటే దేవుడితో సమానమని, ఎలాంటి పరిస్థితుల్లో రోగి ఆసుపత్రికి వచ్చినా నాణ్యమైన వైద్యం అందించి బ్రతికించే ప్రయత్నమే చేస్తారని అన్నారు. డాక్టర్ అంటే ప్రాణాలను నిలబెట్టే వారిగా చూడాలి తప్ప శత్రువుగా చూడరాదని, ఎవరైనా డాక్టర్లపైన దాడి చేసి వారి మనోధైర్యాన్ని దెబ్బతీస్తే సహించేదే లేదని, అట్టి వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. మహబూబ్ నగర్ను మున్సిపల్ కార్పొరేషన్గా అభివృద్ధి చేస్తున్నామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అత్యధిక సంఖ్యలో నిధులు తెచ్చి మహబూబ్ నగర్ను అభివృద్ధి చేస్తున్నామన్నారు. మహబూబ్ నగర్లో అటు జడ్చర్లలో మరో బైపాస్ ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించామని ఆయన గుర్తు చేశారు. ఈ సందర్భంగా హాస్పిటల్ యాజమాన్యం ఎమ్మెల్యేని ఘనంగా సన్మానించారు.
మహబూబ్ నగర్లో ఈరోజు సాయి కిరణ్ ఎండోక్రైనాలజీ సెంటర్ని, అలాగే తేజస్వి గ్యాస్ట్రోఎంట్రాలజీ సెంటర్, ఆ ఇద్దరు డాక్టర్ల ఆధ్వర్యంలో ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. గతంలో దాదాపుగా 25-30 సంవత్సరాల నుంచి డాక్టర్ ప్రవీణ్ గారు ఇక్కడ సేవలు అందిస్తూ ఉన్నారు ఈఎన్టీ స్పెషలిస్ట్గా. వారి అబ్బాయి ఈరోజు మళ్ళీ ఒక స్పెషాలిటీ డాక్టర్గా మళ్ళీ మహబూబ్ నగర్ ప్రజలకు అందుబాటులోకి రాబోతూ ఉన్నారు. వాస్తవంగా ఇప్పుడు డయాబెటీస్ అనేది ప్రతి కుటుంబంలో కూడా ఒక సాధారణమైన రుగ్మతలాగా వచ్చింది. అది సాధారణంగా ఉన్నా కూడా ఒక్కోసారి ప్రాణాంతకంగా మారుతూ ఉంది. సరైన అవగాహన కానీ సరైన పద్ధతిలో ట్రీట్మెంట్ కానీ లేకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుకుంటూ హైదరాబాద్కి వెళ్ళాల్సి వస్తూ ఉంది. సో ఇప్పుడు ఆ లోటు లేకుండా ప్రొఫెషనల్లీ క్వాలిఫైడ్ ఎండోక్రైనాలజిస్ట్గా ఈరోజు డయాబెటీస్, మిగతా థైరాయిడ్ లాంటి రుగ్మతలను ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇక్కడ మనకు మన మధ్యలోనే ఇప్పుడు డాక్టర్ సాయి కిరణ్ గారు అందుబాటులోకి వచ్చారు. చాలా సంతోషం. మహబూబ్ నగర్ని అలాగే సాయి కిరణ్ గారి మిస్సెస్ తేజస్విని గారు, వారు కూడా స్పెషాలిటీ డాక్టరే. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా మహబూబ్ నగర్లో ఎవరు లేరు. ఉమెన్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా వారు కూడా ఈ క్లినిక్ను ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉంటా ఉన్నారు. ముఖ్యంగా మా ఐఎంఏ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా మహబూబ్ నగర్ ఈరోజు ఒక మెడికల్ హబ్గా మారింది. Educational hub, medical hub, transportation hub, ఈ మూడు హబ్బులుగా మారడానికి అన్ని రకాలుగా ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. ఇది ఒక ఎడ్యుకేషన్ సెంటర్గా ఉన్నప్పుడే ఇక్కడ డాక్టర్లు, ఇంజనీర్లు తయారవుతారు. దాంతోపాటు వచ్చే యాన్సిలరీ యూనిట్స్ కావచ్చు, హాస్పిటల్స్, తర్వాత పరిశ్రమలు, ఇవన్నీ కూడా వస్తాయి. కార్పొరేషన్గా దీన్ని మార్చుకున్న తర్వాత మహబూబ్ నగర్ అభివృద్ధి చాలా బ్రహ్మాండంగా కొనసాగుతూ ఉంది. గవర్నమెంట్స్ నుంచి కూడా అన్ని రకాల ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఈ మహబూబ్ నగర్ పట్టణాన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్ దిశగా తీసుకెళ్తా ఉన్నాం. అలాగే రెండు బైపాస్ రోడ్లను కూడా శాంక్షన్ చేసుకున్నాం. జడ్చర్లకో బైపాస్, మహబూబ్ నగర్కో బైపాస్. అంటే చుట్టుముట్టు ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఎవరికి ఏ ఆపదైనా కూడా అన్ని రకాల ట్రీట్మెంట్లు మంచి ధరలకు, అఫోర్డబుల్ రేట్స్లో మహబూబ్ నగర్ హెడ్ క్వార్టర్లో అందుబాటులో ఉంచడానికి ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా అన్ని రకాల సదుపాయాలను మేము కల్పిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్న డాక్టర్స్ని కూడా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇదే ట్రీట్మెంట్ ఏదైనా కాంప్లికేటెడ్ ట్రీట్మెంట్ మహబూబ్ నగర్లో చేసుకుంటే టైం అండ్ ఎనర్జీ సేవ్ కావడంతో పాటుగా కాస్టింగ్లో కూడా దాదాపుగా 50% డిఫరెన్స్ వస్తుంది. ఓ ట్రీట్మెంట్ మహబూబ్ నగర్లోనే దొరుకుతుంటే హైదరాబాద్కి వెళ్ళాల్సిన పని లేదు. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్తే ప్రతిరోజు కూడా 1 లక్ష రూపాయల దాకా ఖర్చు చేయాల్సి వస్తుంది ఏ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అయినా. అటువంటివన్నీ కూడా లేటెస్ట్ టెక్నాలజీ, లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి మన మహబూబ్ నగర్లోనే మన డాక్టర్లందరూ కూడా అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నారు. సో దీన్ని మహబూబ్ నగర్ చుట్టుముట్టు ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ డాక్టర్లు మన సేవ కోసం ఇక్కడ ఉన్నారు. వాళ్ళని మిత్రులుగా, కుటుంబ సభ్యులుగా చూడాలి తప్ప శత్రువులుగా చూడడమో లేకుంటే వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడడమో మనం దయచేసి చేయకూడదు. వైద్యుడు అంటే భగవంతునితో సమానం. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాటు తెలుసో తెలియకో కింది స్టాఫ్ చేసినా కూడా అవి కాకతాళీయంగా జరిగిన పొరపాట్లను అనుకోవాలి తప్ప ప్రతి డాక్టర్ కూడా తన దగ్గరకు వచ్చిన వైద్యుడిని, తన దగ్గరకు వచ్చిన పేషెంట్ని ఆ రోగాన్ని నయం చేయాలని, ఆ పేషెంట్ని బ్రతికించుకోవాలని చెప్పి తాపత్రయపడతాడు. ఒక్కోసారి విధివశాత్తు మనకు కంట్రోల్లో లేని ఫ్యాక్టర్స్ తోటి ఒక్కోసారి కొన్ని దుర్ఘటనలు జరగచ్చు కూడా. ఇవన్నీ కూడా వృత్తిపరంగా వచ్చే చిక్కులుగా మనం భావించాలే తప్ప వాటిని సీరియస్గా తీసుకొని డాక్టర్స్ మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా సమాజంలో ఎవ్వరు కూడా ప్రయత్నం చేయొద్దు. గతంలో 2-3 ఘటనలు జరిగినాయి. వాటిని స్ట్రిక్ట్గా వాళ్ళ మీద పోలీస్ యాక్షన్ తీసుకోమని ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి కూడా కోరడం జరిగింది. నేను మీడియా ద్వారా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇంత సూపర్ స్పెషాలిటీ వైద్యులు మన పట్టణానికి వస్తున్నారు అంటే ఇక్కడ ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ మనం క్రియేట్ చేసుకుంటేనే వస్తారు. లేకుంటే వాళ్ళు మహబూబ్నగర్కి రావాల్సిన పని లేదు. అదే హైదరాబాద్లో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్లో లక్షల రూపాయల జీతాలు తీసుకొని అక్కడ ఉద్యోగాలు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మహబూబ్ నగర్కి ఆ సూపర్ స్పెషాలిటీ వైద్యుల అవసరం ఉంది. ప్రతి ఎమర్జెన్సీకి కూడా మనకి ఇక్కడ డిపార్ట్మెంట్ సంబంధించిన సూపర్ స్పెషాలిటీ డాక్టర్ మనకు అందుబాటులో ఉంటే కనీసం ఫస్ట్ ఒపీనియన్ కన్నా మనకు ఉపయోగపడతాడు, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కైనా మనకు ఉపయోగపడతాడు. ఎన్నో కేసులలో మన హాస్పిటల్స్లో, నర్సింగ్ హోమ్లో వచ్చిన పేషెంట్లను అప్పటికప్పుడు వాళ్ళని రివైవ్ చేసి, ఇంకా కాంప్లికేటెడ్ కేసెస్ ఉంటే ఈ 3-4 గంటలు హైదరాబాద్ తీసుకెళ్ళడానికి వాళ్ళని బతికేటట్టుగా చేసి మళ్ళా కార్పొరేట్ హాస్పిటల్కి పంపించి కొన్ని వందల మంది ప్రాణాలను కాపాడిన చరిత్ర మహబూబ్నగర్లోని డాక్టర్లది. వాళ్ళందరినీ కూడా ఆకోవాలనే చూడాలి, ప్రాణాలను నిలబెట్టే మనుషులుగా, వైద్యులుగా వాళ్ళని చూడాలి తప్ప శత్రుభావంతోటో ద్వేషభావంతోటో చూస్తే అది మనం సమాజానికి చేటు చేసిన వాళ్ళం అవుతాం. మేము కూడా చాలా కఠినంగా వ్యవహరించదలుచుకున్నాం. ఎప్పుడైతే హాస్పిటల్స్ మీద కానీ డాక్టర్ల మీద కానీ ఏవైనా దాడులు జరిగితే చట్టపరంగా కఠినంగా వ్యవహరించాలని చెప్పి మేము అధికారులను ఆదేశించినాం. అలాగే ఇప్పుడు మనకు <clears throat> కొత్త హాస్పిటల్, కొత్త మల్టీ స్పెషాలిటీస్ మనకు వస్తూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా మనం ఉపయోగించుకోవాలని చెప్తూ, ఏ సూపర్ స్పెషాలిటీ వచ్చినా కూడా ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాటికంటే 50% ధరలోనే అందుబాటులో ఉంటుంది. ఇది మనం అందరం కూడా గమనించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. కొత్తగా ఓపెన్ చేసిన ఈ సెంటర్కు సక్సెస్ కావాలని, డాక్టర్లుగా వీళ్ళిద్దరూ పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.